మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సఖి వన్ స్టాప్ సెంటర్ నందు ఖాళీలను భర్తీ చేయుటకు దరఖాస్తులను సంబంధిత శాఖ అధికారులు ఆహ్వానిస్తున్నారు. ఈ నెల 27 నుండి అక్టోబర్ 11వ తేదీ వరకు దరఖాస్తులను సంబంధిత కార్యాలయంలో అందజేయవచ్చునని జిల్లా స్త్రీ మరియు శిశు అభివృద్ధి అధికారి సాధికారత అధికారి లీలావతి పేర్కొన్నారు. ఈ మేరకు సంబంధిత పోస్టుల వివరాలు తెలియజేశారు.
ఉమ్మడి కర్నూలు ప్రజలందరికీ నమస్కారము. మనము Women and Child Welfare Department ద్వారా వన్ స్టాప్ సెంటర్కి అభ్యర్థుల కొరకు, దరఖాస్తుల కొరకు ప్రకటన విడుదల చేయడం జరిగినది. వన్ స్టాప్ సెంటర్ అనేది మనకు ఒక 181 కాల్ సెంటర్ ద్వారా నిర్వహించబడుతుంది. అంటే ఎనీ ఉమెన్ వాళ్ళు విక్టిమ్స్ కావచ్చు, ఏదైనా డొమెస్టిక్ వైలెన్స్ కావచ్చు, వాళ్ళకి ఏదన్నా అత్యాచారానికి గురి కాబడిన మహిళలు కావచ్చు, వీళ్ళందరికీ సేవలు అందించడానికి Women Development Child Welfare Department తరఫున వన్ స్టాప్ సెంటర్ ద్వారా సేవలు అందించడం జరుగుతుంది. దీనికోసం మనకు నాలుగు పోస్టులు మనకు ఇప్పుడు మన నోటిఫికేషన్ ఇవ్వడమైనది. ముఖ్యంగా సెంట్రల్ అడ్మినిస్ట్రేటరు, అంటే వన్ స్టాప్ సెంటర్ హెడ్ గా ఉంటారు వీళ్ళు. ఆ తర్వాత వచ్చేసి మనకు psycho social counsellor, case workers, para legal adviser, ఈ నాలుగు పోస్టుల కొరకు మనము దరఖాస్తులు ఆహ్వానించడమైనది. ముఖ్యంగా సెంట్రల్ అడ్మినిస్ట్రేటర్ కు 5 ఇయర్స్ రెలవెంట్ ఎక్స్పీరియన్స్ తో పాటు Masters in law, social work, sociology, psychology లాంటి క్వాలిఫికేషన్స్ తో వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. మిగతా రిమైనింగ్ మూడు పోస్టులకు వచ్చేసి బ్యాచులర్స్ ఆఫ్ డిగ్రీ ఉండాలి. లా, సోషల్ వర్క్, సోషియాలజీ ఈ qualifications, psychology qualifications, 3 years experience ఉన్న అభ్యర్థులు మాత్రం దరఖాస్తు చేసుకోవాలి. మహిళా అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ఇది ఎందుకంటే అంత మహిళల కోసమే వర్క్ చేయబడుతుంది కాబట్టి. ఈ దరఖాస్తులను ఈ రోజు నుండి, అంటే ఈ రోజు నోటిఫికేషన్ వచ్చింది, ఈ రోజు నుండి అక్టోబర్ 11 వరకు అన్ని పని దినాలలో మా కార్యాలయానికి సంప్రదించవలెను. మీకు వెబ్సైట్ నందు, అఫీషియల్ వెబ్సైట్ నందు కూడా అప్లికేషన్ మరియు దరఖాస్తు వివరాలు చేర్చడమైనది. మీరు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఆ కార్యాలయంకి సాఫ్ట్ కాపీ కాకుండా హార్డ్ కాపీ సమర్పించవలెను. మన కార్యాలయం వచ్చేసి, మా డిపార్ట్మెంట్ కార్యాలయం వచ్చేసి సంజీవ్ నగర్ డాబ్రియల్ మసీదు పక్కన ఒక సందులో మన కార్యాలయం నిర్వహించబడుతుంది. 21 to 45 years age limit గా ఉంది. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు దీనిలో వెసులుబాటు ఉంది ఒక 5 ఇయర్స్. కావున మొత్తం వివరాలన్నీ మీకు పోస్ట్ వివరాలు మొత్తం మన వెబ్సైట్ లో పొందుపరచడం జరిగినది. మన ఆఫీస్ కార్యాలయం నందు కూడా డిస్ప్లే నందు డిస్ప్లే చేస్తాము. మరియు కలెక్టర్ కార్యాలయం నందు కూడా ఈ అప్లికేషన్ డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.